హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా నాగమ్మ మా తోటలోకి వచ్చింది,
పెట్టక.
మా కళ్ళట్లోకి వచ్చింది. రవి కొట్టాడండి.
చచ్చే ఉన్నది, దాన్ని పూర్తిగా చంపండి, లేకపోతే
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చాలా పొడవు ఉంది.
ఇగో కొట్టిన మనిషిని కూడా చూపెట్టు మరి, చూసిన మనిషిని.
ఇగో కొట్టాడండి, ఈ మనిషి కొట్టాడు.
చచ్చిపోయింది, అది మేలుతుంది అంతే, తోక మేలుతూనే ఉంటుంది అది.
వీళ్ళందరూ గేటు చేస్తున్నారు.
ఇగో ఈ మనిషి చూపిస్తారు.
గేల్లోకి వచ్చింది గోధుమ దాసు.
అయిపోయింది దీని పనిగా, ఏం లేదు. ఇగో దీని పడిగా చూసారా?
గిలగిల కొట్టుకుంటే దాను గక్కడుంటా భలే ఉన్నావు అంత.
ఇదిగో దీని పడిగా పడిగా చూడు, ఇదిగో
భయ్యో
ఇదిగో దీని పడిగా చూడు, అది పడిగా వచ్చరా కానీ చచ్చింది కానీ రండి ఇక.
హాయ్ ఫ్రెండ్స్, సర్ప్రైజ్.
కాల పెట్టుకో. ఇవాళ ఆదివారం కాల పెట్టుకో.
అగ్గిపెట్టి ఉండే కదా, అగ్గిపెట్టి ఉన్నదా?
ఉన్నది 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 అగ్గిపెట్టినది.
ఇవాళ ఆదివారం కదా, కాల పెట్టుకో.
ఇలా ఆదివారం అంట నాగమ్మ కొట్టాడు.
చంపు
కాలబెట్టాలంట. ఒక ఒక రూపాయి బిళ్ళ నోట్లో పెట్టి కాలబెడితే చాలా బాగుంటుందండి.
పండ్లు రాలుతాయి, ఆడ ఎందుకు కొడతావు?
చూడండి, అమ్మో చూడండి ఫ్రెండ్స్, పాముని సంపాలా వద్దా అని చెప్పేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.